ఫ్రెండ్స్, అందం, బలం, తెలివితేటలు ఈ మూడింటిలో ఏది గొప్పది అనే విషయం ఈ కథ ద్వారా మనకు తెలుస్తుంది. ఈరోజు మనం తెలివైన కుందేలు కథ గురించి తెలుసుకుందాం. అనగనగా ఒక పెద్ద అడవి ఉంది. ఆ అడవిలో బోలెడన్ని జంతువులు ఉండేవి. ఆ జంతువులన్నింటికి రాజు అనేవాళ్ళు ఎవరు ఉండేవారు కాదు.
No, no.
అందుకని అడవిలో జంతువులన్నీ ఒకరోజు సమావేశమై రాజు ఎవరు అవ్వాలా అని మాట్లాడుకుంటూ ఉంటాయి. అప్పుడు సింహం వచ్చి, ఈ అడవికి పెద్ద జంతువుని నేను, కాబట్టి నేనే ఈ అడవికి రాజు కావాలి అని అడుగుతుంది. ఆ మాటలు విన్న ఏనుగు, అదెలా అవుతుంది, నేను కదా ఈ అడవికి పెద్ద జంతువుని, అందరికంటే భారీ కాయం కలిగిన జంతువుని నేను, కాబట్టి ఈ అడవికి నేనే రాజు అవ్వాలి అని అంటుంది. ఆ మాటలు విన్న జింక, అదెలా కుదురుతుంది, నేను బాగా పరిగెత్తగలను, ఇంకా అన్ని జంతువుల కంటే చాలా అందంగా ఉంటాను, కాబట్టి నేనే ఈ అడవికి రాజునవుతా అంటుంది. ఈ మాటలన్నీ ఒక పొద వెనుక నుంచి వింటున్న కుందేలు తనకి రాజు అవ్వాలన్న ఆశ కలుగుతుంది.
Shut.
మెల్లగా జంతువులన్నింటి ముందుకి వచ్చి, మిత్రులారా, నేను ఈ అడవికి రాజునవ్వాలనుకుంటున్నా, నాకు రాజు అవ్వడం అంటే చాలా ఇష్టం, అందుకని నేనే ఈ అడవికి రాజునవుతా అని అడుగుతుంది. ఆ మాటలు విన్న సింహం నవ్వుతూ, హ, నువ్వు రాజు అవుతావా? నువ్వేమో చిన్న జంతువువి, మేమంతా చాలా శక్తి కలిగిన జంతువులము, చాలా పెద్ద జంతువులము, మేమే రాజు అవ్వాలి, నువ్వెలా అవుతావు అని అడుగుతుంది. ఆ మాటలు విన్న కుందేలు, శక్తి ఒక్కటే ఉంటే చాలదు, తెలివితేటలు కూడా ఉండాలి. నేను బాగా తెలివైన జంతువుని, అన్నింటికంటే నాకు చాలా తెలివితేటలు ఉన్నాయి, కాబట్టి నేనే రాజునవుతాను అని అడుగుతుంది. ఆ మాటలు విన్న అన్ని జంతువులు పెద్దగా నవ్వుతాయి. తర్వాత బాగా ఆలోచించి, ఏదో ఒక రోజు ఎలక్షన్ పెట్టుకుందాం, ఆ రోజు మనందరం ఒక దగ్గరికి మళ్ళీ సమావేశమై ఎవరు గొప్ప వాళ్ళో నిర్ణయించుకొని వాళ్ళనే రాజుని చేద్దామని అనుకుంటాయి జంతువులన్నీ. ఆ జంతువులన్నీ ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోతారు. ఇలా కొన్ని రోజులు గడుస్తుంది. ఇలా కొన్ని రోజులు గడిచిన తర్వాత జంతువులన్నీ మళ్ళీ సమావేశం అవుతాయి ఒక దగ్గరికి. అప్పుడు ఎవరి శక్తి మేరకు వాళ్ళు పళ్ళు, పూలు, ఆహారాన్ని తీసుకువస్తాయి ఆ సమావేశానికి. కుందేలు కూడా ఒక డ్రింక్ తీసుకొస్తుంది. ఆ డ్రింక్ మ్యాజిక్ డ్రింక్. కుందేలు అన్ని జంతువుల దగ్గరికి తీసుకువచ్చి, మిత్రులారా, ఇది చాలా మంచి డ్రింక్, దీన్ని మీరందరూ తాగితే మీకు చాలా ఆనందాన్ని ఇస్తుంది, ఇది ఒక మ్యాజిక్ డ్రింక్ అని చెప్తుంది. ఆ మాటలు విన్న జంతువులు ఏమీ నమ్మకుండా ఆ పానీయాన్ని తాగడానికి ఇష్టపడవు.
ఏమైంది?
అప్పుడు కుందేలు అంటుంది, మీ ఆరోగ్యానికి ఏమీ కాదు, అది నా బాధ్యత, మీరందరూ ఈ పానీయాన్ని తీసుకోండి అని అన్ని జంతువుల దగ్గరికి వెళ్ళి పానీయాన్ని ఇస్తుంది కుందేలు.
గమ్ము ఏమైంది? ఏమైంది?
కుందేలు ఇచ్చిన పానీయాన్ని తీసుకున్న జంతువులన్నీ ఆనందంతో ఆడుతూ పాడుతూ అన్ని జంతువులు ఎంతో ఎంజాయ్ చేస్తుంటాయి. ఆ సమయంలో దూరం నుంచి వేటగాళ్ళు రావడం, వేటగాళ్ళు నువ్వు పెట్టు. ఆ సమయంలో దూరం నుంచి వేటగాళ్ళు రావడం కుందేలు గమనిస్తుంది. మిగతా జంతువులన్నింటి దగ్గరికి వెళ్ళి, మిత్రులారా, నేను చెప్పిన విధంగా అందరూ వెంటనే పడుకోండి, అందరూ పొదల్లోకి వెళ్ళి నిద్రపోతున్నట్లు నటించండి అని చెప్తుంది. ఆ మాటలు విన్న మిగతా జంతువులు వేరే ఆలోచన లేకుండా అందరూ పొదల్లోకి వెళ్ళి పడుకుని పోతారు. అప్పుడు వచ్చిన వేటగాళ్ళు జంతువులను చూసి, ఈ అడవిలో జంతువులన్నీ చనిపోయినట్లున్నాయి, ఇక్కడ ఏదో జరుగుతుంది, ఈ అడవికి ఏదో ప్రమాదం ఉందని గ్రహించి వెంటనే వాళ్ళు వెనుతిరిగి వెళ్ళిపోతారు. వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత జంతువులన్నీ మళ్ళీ పైకి లేచి కుందేలు దగ్గరికి వచ్చి, కుందేలు నేస్తమా, కుందేలు నేస్తమా, నువ్వు మాకెంతో సహాయం చేశావు, నీ తెలివితేటలకి జోహార్లు, కాబట్టి నీలాంటి తెలివైన రాజు మా అందరికీ ఉంటే మాకు ఎప్పుడూ ఏ కష్టము దరిచేరదు. కాబట్టి నువ్వే ఈ అడవికి రాజుగా ఉంటే మా అందరికీ మంచి జరుగుతుంది అని జంతువులన్నీ కలిసి ఏకగ్రీవంగా కుందేలును రాజును చేస్తాయి. ఆ తర్వాత కుందేలు జంతువులకి ఏ కష్టము రాకుండా చాలా సంతోషంగా ఉండేటట్లు పరిపాలన సాగిస్తూ ఉంటుంది. కుందేలు పాలనలో జంతువులన్నీ హాయిగా జీవిస్తూ ఉంటాయి. ఈ కథ కంచికి, మనం ఇంటికి. చూశారుగా కుందేలు తెలివితేటలు ఎంత బాగా ఉపయోగపడ్డాయో. కుందేలు రాజవ్వాలన్న ఆశపడింది. దానికి తోడు తనకి తెలివితేటలు ఉండడంతో అది దాను ఇప్పుడు మనం యానిమల్స్ నేమ్స్ తెలుసుకుందాం.
సాధ్యపడింది.
What is this?
Rabbit.
Rabbit తెలుగులో ఏమంటారు?
కుందేలు అంటారు.
What is this?
Elephant.
Elephant తెలుగులో ఏమంటారు? ఏనుగు.
ఏనుగు అంటారు.
What is this?
జింక.
జింకని ఇంగ్లీష్లో ఏమంటారు?
Bear.
Deer.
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 Deer అంటారు.
What is this?
Lion.
Lion తెలుగులో ఏమంటారు?
సింహం.
సింహం.
Very good. What is this?
Tiger.
Tiger తెలుగులో ఏమంటారు?
పులి.
What is this?
చిత్తపు.
Cheetah.
చీత.
తెలుగులో ఏమంటారు?
చిత్తపులి.
What is this?
Bear.
Bear. తెలుగులో ఏమంటారు?
తెలుగులో ఎలుగుబంటి అంటారు.
ఎలుగుబంటి. What is this?
Rhinos.
Rhinos తెలుగులో ఏమంటారు?
ఖడ్గం.
ఖడ్గమృగం.
ఖడ్గం.
Very good. అయితే ఈ కథ మీ అందరికీ నచ్చిందా? నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Thank you. Thanks for watching.